అన్న, డిస్మిస్ కార్మికులగురించి మీ యొక్క విధానాలు చెప్పాలని మా కార్మికుల కోరిక.
ఈరోజు సింగరేణి ఆ రోజు ఉన్నటువంటి దాంట్లో సింగరేణి పరిశ్రమ ఏర్పడ్డ తర్వాత ఖ్వాజా ఎండి గారు ఉన్నప్పుడే ఖ్వాజా ఎండి గారే అన్నారు, సింగరేణికి సంబంధించినటువంటి కార్మికుడు, ఆ కార్మికునికి సంబంధించినటువంటి స్థితిగతులపై సింగరేణి కార్మికుడు పనిచేస్తే వేతనం వస్తుంది, సింగరేణి కార్మికుడు పని చేయకపోతే వేతనం రాదు, కాబట్టి అందులో డిస్మిస్ చేయాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి ఆనాడే గౌరవనీయులు C&MD గారి ఖ్వాజా గారు కార్మిక వర్గానితో పాటు ఆ వేదికకు సంబంధించినటువంటి వాళ్ళ రౌండ్ టేబుల్కి సంబంధించినటువంటి డైరెక్టర్లతో పాటు వాళ్ళతో పాటు వాళ్ళకు చెప్పినటువంటి సందర్భం. కానీ అంచెలంచెలుగా జరుగుతున్నటువంటి పరిణామాలల్లో కార్మికులు కార్మిక వర్గానికి సంబంధించినటువంటి సింగరేణి పరిశ్రమకు సంబంధించినటువంటి ఉత్పత్తిలో భాగమైతే లేరు అనేటువంటి ఒక బేస్ తోటి ఆ కార్మికుల్ని ఉద్యోగాలకు ఆబ్సెంట్ అయినరు అనే దాంతో వాళ్ళను బేషరతుగా ఎలాంటి ఆజమాయిషి, ఎలాంటి జులుం చేస్తూ వాళ్ళ యొక్క మేనేజ్మెంట్ యొక్క జులుమే అనేటువంటి భావనతోటి కార్మిక వర్గం అనేక రకాలుగా కష్టాలతో పాటు నష్టాలతో పాటు కుటుంబానికి సంబంధించినటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు విధులకు హాజరు కాలేదు. అటువంటి విధులకు హాజరు కానటువంటి వాళ్ళను డిస్మిస్ల పేరుతోటి వాళ్ళను డిస్మిస్ చేసి సింగరేణి కార్మికుల్ని అన్యాయంగా తొలగించడం జరిగింది. కాబట్టి వాళ్ళకు సంబంధించినటువంటి దాంట్లో ఏదైతే సింగరేణికి సంబంధించినటువంటి ఈ మెడికల్కి సంబంధించినటువంటి దాంట్లో మెడికల్ ఇన్వాలిడేషన్ పేరుతోటి వాళ్ళను ఉద్యోగాలకు సింగరేణి కార్మికుల్ని ఏ వైపు ఏ రకంగానైతే ఉంటే సింగరేణి కార్మికుల్ని కార్మికుల పిల్లలకు ఇన్వాలిడేషన్ పేరుతోటి కార్మికులకు ఇచ్చి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తుండో, డిస్మిస్ కార్మికులకు కూడా సంబంధించినటువంటి దాంట్లో కూడా వాళ్ళను మళ్ళొకసారి పరిశీలించి వాళ్ళ యొక్క కష్టసుఖాలని తెలుసుకొని వాళ్లకు 40 సంవత్సరాలు దాటిన తర్వాత 40-45 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళ కుటుంబాలని పిలిపించుకొని వాళ్ళకు కూడా ఇక్కడ సింగరేణికి సంబంధించినటువంటి దాంట్లో ఒక సూటబుల్ జాబ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే వాళ్లకు డిస్మిస్ కార్మికులకు సంబంధించినటువంటి దాంట్లో ఆ కార్మికులకు సంబంధించినటువంటి దాంట్లో కార్మికుల్ని ఆ కార్మికులకు ఖచ్చితంగా కూడా వాళ్ళను మళ్ళొకసారి అవకాశం ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ అవకాశం కల్పిస్తూ వాళ్లకు ఎంకరేజ్ చేసి వాళ్ళను ఈ సింగరేణికి బాసటగా బాధ్యతగా నిలబడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము ఈ తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లనే ఈ డిస్మిస్ అయినటువంటి కార్మికుల్ని పరిశీలించండి, డిస్మిస్ ఎందుకు అవుతా ఉన్నారో ఆలోచించండి, వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి విషయాల్ని చెప్పండి, కుటుంబాలకు సంబంధించినటువంటి దాన్ని ఒక కౌన్సిలింగ్ చేసిన తర్వాత వాళ్ళకు ఆ డిస్మిస్ అయినటువంటి కార్మికుల్ని మళ్ళొకసారి ఉద్యోగాలకు తీసుకొని వాళ్లకు వాళ్ళ యొక్క ప్లేస్మెంట్ను ఏర్పాటు చేసేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
Thank you Kumar అన్న. ఓకే.